Good morning Vestige. ఇది మన వెస్టేజ్ వారి అగ్రి హ్యూమిక్ గ్రాన్యువల్స్ వాడిన చేను. ఇదేమో అగ్రి హ్యూమిక్ గ్రాన్యువల్స్ వాడిన చేను. ఇది వచ్చేసి వాడని చేను. మొత్తం ఎర్రగా అయింది చూడండి. అగ్రి హ్యూమిక్ వాడిన చేను ఇది, వాడంది ఇది అన్నమాట. ఇది వచ్చేసి మన అగ్రి హ్యూమిక్ వెస్టేజ్ వారి granules. Good morning Vestige. మన వెస్టేజ్ యొక్క అగ్రి ప్రోడక్ట్ ఏదైతే ఉందో అగ్రి గ్రాన్యువల్ ప్లస్ అగ్రి 82 మా పొలంలో వాడడం జరిగింది. ఒకటే బ్యాగు ఎకరాలో వేసిన ఏదైతే ఉందో గ్రోమోర్ తగ్గించి మా అగ్రి యొక్క గ్రాన్యువల్ వేయడం జరిగింది. క్రాప్ మాత్రం బాగా వచ్చింది. అంటే గింజలు గిట్లా ఎక్సలెంట్ వచ్చినాయి. ఇది మీరు కూడా ఎవరైతే అగ్రి ప్రోడక్ట్ అందరు కూడా వాడచ్చు. వరి చేను అయితే మంచి పని చేస్తుంది. ఇది వచ్చేసి ఒక్కొక్క గొల చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మన అగ్రి యొక్క ప్రోడక్ట్ వాడడం వల్ల మా యొక్క వరి చేను ఎక్సలెంట్ వచ్చిందండి ఈసారి.